ఈరోజు ఈరోజు మేము ఇక్కడికి రావడానికి కారణం మా పంచాయతీరాజ్ వ్యవస్థాపకులు, ప్రస్తుత పంచాయతీరాజ్ అధ్యక్షులు అయినటువంటి శ్రీ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి పిలుపు మేరకు మేము మా సర్పంచుల గోడును మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారికి మా గళం వినిపించుకోవడానికి, మా బాధలు చెప్పుకోవడానికి భారీ ఎత్తున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి మేమంతా కూడా సర్పంచులందరం భారీగా తరలి వచ్చాం. ఈరోజు మేము పడే ఇబ్బందులన్నీ కూడా chandrababu నాయుడు గారి దృష్టిలో పెట్టాలనుకుంటున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్పంచులకి కనీసం వాలంటీర్కి ఉన్న గౌరవం కూడా గ్రామాల్లో సర్పంచులకి లేకుండా పోయింది. సర్పంచులు అంటే ప్రజలు చాలా హీనంగా చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని గెలిపించుకుని మా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్న ఈరోజు ఆ ప్రజలకి మేము ఏం న్యాయం చేయలేకపోతున్నాం. మాకు రావాల్సిన డబ్బులన్నీ కూడా కేంద్రం ఇచ్చిన పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు సుమారు ఎనిమిది వేల పైచిలుకు ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆయన సీఎం గారు మాకు తెలియకుండా మా కోటిని దొంగిలించి ఆయన ఆయన సొంత స్వలాభాలకి, ఆయన పథకాలకి వాడుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది తప్ప డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కళ్ళకన్న రాజ్యాంగం ఎక్కడా కూడా అమలు జరగట్లేదు. అదేవిధంగా మహాత్మా గాంధీ గారు ఎన్నో కళ్ళకన్ని ఈ పంచాయతీ వ్యవస్థని రూపొందించి దేశానికి పంచాయతీలే పట్టుకొమ్మలు అనే ఉద్దేశంతో ఆయన ఎంతో మంచి ఉద్దేశంతో పంచాయతీ వ్యవస్థను ఏర్పాటు చేస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్వీర్యం చేసి దాన్ని తొంగలో తొప్పి తొక్కేసిన సీఎం ఎవరైనా ఉన్నారంటే పంచాయతీ వ్యవస్థని ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను చెప్తున్నాను. మేము ఈ ఈరోజు chandrababu నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని, ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు, pawan kalyan గారు కలిసి పంచాయతీలను అభివృద్ధి చేసి మా సర్పంచులకి పూర్వగౌరవం కల్పిస్తారని చెప్పి మేము ఎంతో నమ్మకంతో ఈ విజయవాడ తరలి రావడం జరిగింది. మాకు ఖచ్చితంగా, ఎందుకంటే ఎంతో అనుభవజ్ఞులు chandrababu నాయుడు గారు, ఆయన మీద నమ్మకం ఉంది. అలాగే యువ నాయకులు pawan kalyan గారు కూడా ఈ పంచాయతీల మీద ఎన్నో మీటింగుల్లో ఆయన చెప్పడం జరిగింది, సర్పంచులకి మంచి గౌరవం కల్పిస్తాం గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని. ఆ నమ్మకం అయితే మాకుండి మేము ఇంకా కూడా ఎదరికి వెళ్ళి మా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇక నుంచి జనవరి ఐదో తారీఖు దాటిన తర్వాత ఈ ఉద్యమం ఇంకా తీవ్రతరం చేసి ఇంకా ఎన్నో ఉద్యమాలు చేయాలని చెప్పి పిలుపునిస్తా అంటున్నారు. అన్నీ కూడా మేము విజయవంతం చేసి ఖచ్చితంగా మళ్ళీ మేము గవర్నమెంట్ సాధించుకుని పంచాయతీని పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇన్ని మీరు ఇన్ని నిరసనలు తెలిపిన ఢిల్లీ జంతర్ మంతర్లో కూడా నిరసన తెలిపారు పంచాయతీకి సంబంధించి. ఎందుకని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు మీ పంచాయతీలను?
మేము రాజేంద్ర ప్రసాద్ గారి పిలుపు మేరకు రాజేంద్ర ప్రసాద్ గారి పిలుపు మేరకు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో మేము మా బాధలన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్తో చెప్పుకోవడం జరిగింది. అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసాం, అక్కడ రాస్తారోకోలు చేసాం. అలాగే ప్రతి జిల్లా ఎస్పీలకి మెమోరాండాలు ఇచ్చాం. అలాగే ప్రతి జిల్లా కలెక్టర్లకి కూడా మేము మెమోరాండాలు ఇచ్చాం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని విధాలుగా చెప్పినా సరే ఆయనకి దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఉంది తప్ప మా బాధని, మా గోడిని కూడా కొంచెం కూడా పట్టించుకోకుండా మా సర్పంచులు ఉన్నారన్న ఆలోచన ఆయన లేకుండా ఈ సచివాలయానికి కన్వీనర్లని, గ్రామ కన్వీనర్లని, వాలంటీర్లని పెట్టి ఆ వ్యవస్థను, పంచాయతీ వ్యవస్థను అంతా వాళ్ళ మీద నడిపిస్తున్నాడు తప్ప ఎక్కడా సర్పంచులకు గౌరవం ఇవ్వట్లేదు. ఆయనకి తగిన మూల్యం రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా చెల్లించుకుంటాడని చెప్పి ఈ ఈ మీడియా ముఖంగా నేను చెప్తున్నాను.
వచ్చే ఎలక్షన్లో ఎలా ఉండబోతుంది ప్రభావం?
వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన మిస్టేక్ మా అధ్యక్షుల వారు pawan kalyan గారు కానీ, అలాగే chandrababu నాయుడు గారు కానీ చేయరు. మంచి నిర్ణయం తీసుకున్నారు ఇద్దరూ కలిపి. వాళ్ళ భవిష్యత్తు కోసం కాకుండా మా పిల్లల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఈ పొత్తు కుదుర్చుకోవడం జరిగిందని చెప్పి pawan kalyan గారు చెప్పడం జరిగింది. అలాగే chandrababu నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి ఈ పొత్తులో నూట యాభై ఓట్లు, నూట యాభై సీట్లు పైబడి ఈ ఉమ్మడి గవర్నమెంట్ స్థాపించది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. ప్రజలు మళ్ళీ పూర్వవైభవం, ప్రజల జీవితాలు మారిపోతున్నాయని చెప్పి ఈ మీడియా ముఖంగా నేను చెప్తున్నాను.